Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను కద్దు కీర్ చేయబోతున్నా. ఎలా చేయాలో ట్రై చేసి చూపిస్తారండి. సొరకాయ పొట్టు తీసుకుందాం. చిన్న సొరకాయ అయితే మంచిగా లేతగా బాగుంటుంది స్వీట్ కోసం. మంచిగా పొట్టు అనేది తీసేసి దాని లోపల నుండి ఇప్పుడు తీస్తాము. పొట్టు చెత్త అన్ని సైడ్లో పెట్టేసి కట్ చేస్తాము. అటు ఇటు సైడ్లలో లోపల ఉండే గుజ్జు తీసేద్దాం. తీసి లోపల ఉండే గుజ్జు తీసేస్తే తురమడానికి బాగుంటుంది, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది, తురమడానికి రాదు, టేస్ట్ కూడా ఉండదు. ఆ లోపల ఉండే గుజ్జు మొత్తం తీసేయాలి. తీసేసినాక తురుముకుందాం. ఇప్పుడు మంచిగా సన్నగా తురుముకుందాం. పీల ఉంటుంది కదా, అది తురిమేది, దాంతో తురుముదాం. నా దగ్గర చిన్నదే ఉంది కాబట్టి దాంతో తురుముతున్నా. మీకు నచ్చినట్లయితే మీరు ఎట్లైనా పెద్ద దాంతో చేసుకోవచ్చు. ఆ పైన కొంచెం పొట్టు వచ్చేసి ఉంటుంది తురమడానికి. సగ్గుబియ్యం ఒక గుప్పెడు నానబెట్టి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందాం. కద్దు కీర్ చేద్దాం స్వీటు. ఇప్పుడు నెయ్యి చిన్న డబ్బా ఉంది, ఒక 50 గ్రాముల నెయ్యి. నాకు ఎక్కువ ఇష్టం అనిపించదు కాబట్టి నేను వేసుకుని, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇప్పుడు జీడిపప్పులు వేసుకుందాం. నెయ్యిలో బాదం, జీడిపప్పు, కిస్మిస్ మూడు వేస్తాము. ఇప్పుడు మంచిగా అది కొంచెం దూరగా కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఒక 5 నిమిషాలు మంచిగా దూరగా వేంపాలి, అప్పుడే టేస్ట్ కమ్మదనం బాగుంటుంది. మళ్ళీ మాడగొట్టకూడదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేంపాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక బౌల్లో జీడిపప్పు, కిస్మిస్ అన్నీ తీసుకుందాం. ఆ నెయ్యి ఉంటుంది కాబట్టి సొరకాయ తురుము పెట్టుకున్న సొరకాయ దాంట్లో వేసి ఫ్రై చేద్దాం. ఎక్కువ నెయ్యి అవసరం ఉండదు, దాంతో వేసేసి కలపవచ్చు. ఎందుకంటే చాలామంది నెయ్యి ఎక్కువ ఇష్టపడరు కాబట్టి కొద్దిగానే వేసుకుంటారు కాబట్టి నేను కొద్దిగానే వేసుకున్నా. మీకు ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకొని కలుపుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు సగ్గుబియ్యం నానబెట్టినది ఒక గుప్పుడు నానబెట్టిన అది వేద్దాం. సొరకాయలు మంచిగా ఫ్రై చేద్దాం. దగ్గరకు వచ్చేవాళ్ళు కొంచెం సగ్గుబియ్యం అన్నీ ఉడకాలి కదా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ వేద్దాం మనం. కొద్దిగా మన సరిపడా ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, మన ఇష్టం. నాకు గ్రీన్గా ఉండాలని కొద్దిగా ఎక్కువనే వేసిన, మీ ఇష్టం అది. మంచిగా ఫ్రై చేద్దాం.
అయిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకుందాం. దానికి సరిపడా పాలు పోసుకుందాం. చిన్నదే కాబట్టి హాఫ్ లీటర్ అయితే మస్తు అవుతుంది. ఒక 5 నిమిషాలు మూత పెడదాం మసలేదాకా. మళ్ళీ తీస్తాం, మసలుతుంది. ఇప్పుడు మంచిగా దగ్గర కలుపుదాము. ఇప్పుడు చక్కెర పోద్దాం, పంచదార ఒక కప్పు. ఇప్పుడు కోవా తీసుకొని ఆ గిన్నెలో పాలు పోసుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా చేతితోటి పిసికి పోయాలి. ఉండలు ఉండకూడదు, లేకపోతే తినేటప్పుడు అవే కోవాని నోటికి దొరుకుతుంది. మంచిగా కలిపి పోయాలి. దాంట్లో గిన్నెలో పోసేద్దాం, సొరకాయ దాంట్లో పోసేద్దాం. మంచిగా కలుపుదాము. ఇలా చేద్దాం, దంచి పెట్టుకుని ఇలా చేద్దాం. కిస్మిస్ బాదం సగం వేద్దాం, సగం సాల్ట్ గిన్నెలో సపరేట్గా తీసి పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. మూత పెట్టి అయింది చూద్దాం ఉడికిందో లేదో కలిపి చూద్దాం. సగ్గుబియ్యం అన్నీ ఉడికిపోయి ఉండాలి. మంచిగా ఉడికింది, దగ్గరకు అవ్వాలి ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు అయిపోతే సగ్గుబియ్యం అన్నీ ఉడికిపోయి ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టి పెట్టాము కాబట్టి తొందరనే ఉడుకుతుంది. నానబెట్టుకుని అప్పుడు వేస్తే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు గంట తీసుకొని ఒక బౌల్లోకి స్వీటు తీసుకుందాం. వేడిగా ఉంది చూసి చేయి మీద వేసుకుంటారు చూసి అయింది. ఇప్పుడు ఇందాక కొన్ని జీడిపప్పు కిస్మిస్ తీసి పెట్టాము కదా, ఈ గిన్నెలో సాల్వ్ చేద్దాం. ఇప్పుడు అమ్మి తీసి పెట్టింది అంటే ఫ్లేవర్ కోసం వేస్తున్నా నేను, చూసాకే అట్రాక్షన్ బాగుంటుంది కదా అందుకని వేస్తున్నా. అంటే మీరు కద్దు కీరు ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి thank you అండి.